పదో తరగతి చదువుకునే అమ్మాయి తన అక్కాబావల శోభనం గదిలో ఉండగా దొంగచాటుగా చూసి బావ మీద కోరిక పెంచుకుంది. దాంతో ఆ తర్వాత అమ్మాయి తన కోరికల్ని కంట్రోల్ చేసుకోలేక అక్కకి తెలియకుండా బావతో, భర్తకి తెలియకుండా మావయ్యతో ఎఫ్ఐఎస్ పెట్టుకుని ఇరవై నాలుగేళ్లకి హత్యలు చేసే రేంజ్కి వెళ్ళిపోయింది. ఆమె స్టోరీ ఎలాంటిదంటే అది విన్న పోలీసులు కూడా షాక్ అయిపోయారు. అయితే అసలు ఎవరా అమ్మాయి, ఇదంతా ఎక్కడ జరిగింది, ఇప్పుడు ఆమె ఎక్కడుంది అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాజస్థాన్లోని జైపూర్లో సుఖ్విందర్ సింగ్ అనే వ్యక్తి తనకున్న ఆరెకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ తన ముగ్గురు కూతుళ్లని పెంచి పెద్ద చేశాడు. అయితే అతని పెద్ద కూతురు సుష్మాకి అదే ఊరికి చెందిన విక్రమ్ అనే వ్యక్తితో పెళ్లి జరుగుతూ ఉండగా పదో తరగతి వరకు చదువుకున్న సుష్మా చెల్లెలు అనన్య పెళ్లిలో తన బావని ఆట పట్టించాలని అతన్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ క్లోజ్గా మూవ్ అవుతూ ఉండేది. దాంతో విక్రమ్కి అనన్య మీద చిన్నగా ఇంట్రెస్ట్ మొదలైంది. ఇక విక్రమ్కి అనన్య అక్క సుష్మాతో పెళ్లి జరగ్గా ఆ మరుసటి రోజు రాత్రి వారిద్దరికీ శోభనం జరిగింది. అయితే అనన్య తన ఇంటి వెనక వైపు నుండి తన అక్క బావలున్న రూమ్ దగ్గరికెళ్ళి వాళ్ళిద్దరూ రొమాన్స్ చేసుకుంటుంటే అనన్య కిటికీలో నుండి మొత్తం చూసి తన బావ విక్రమ్ మీద కోరిక పెంచుకుంది. దాంతో ఆ రోజు నుండి తనకు కుదిరినప్పుడల్లా బావ ఇంటికెళ్ళి టీ, కాఫీ, టిఫిన్ అని అతనికి ఏం కావాలంటే అది దగ్గరుండి అన్నీ ఇస్తూ అతనితో మాట్లాడుతూ తన ఫీలింగ్స్ని బయటపెట్టడానికి ట్రై చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు స్కూల్ అయిపోగానే తన అక్క ఇంటికెళ్ళిన అనన్యకి తన బావ తప్పెవరు కనపడకపోవడంతో ఈ ఛాన్స్ మిస్ చేసుకోకూడదని ఆమె ఫిక్స్ అయింది. దాంతో ఆమె బావ మంచం మీద పడుకునుండగా మెల్లగా అతని పక్కకెళ్ళి పడుకుంది. అప్పుడు నిద్రమత్తులో ఉన్న విక్రమ్ తన పక్కన పడుకుని తన భార్యనే అనుకుని అనన్యని తాకరాని చోటు తాకుతూ ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఇక కాసేపటికే కళ్ళు తెరిచి చూడగా పక్కనే ఉన్న అనన్యను చూసి విక్రమ్ షాక్ అవ్వగా అనన్య తనకి విక్రమ్ మీదున్న ఫీలింగ్స్ని బయట పెట్టేసింది. ఆల్రెడీ విక్రమ్కి కూడా అనన్య మీద ఒక కన్ను ఉండడంతో విక్రమ్ కూడా ఛాన్స్ మిస్ చేసుకోకూడదని అనన్యతో ఫిజికల్గా కలిశాడు. అలా ఆ రోజు మొదలైన అనన్య విక్రమ్ల అఫైర్ కొన్ని నెలల వరకు కొనసాగింది. అయితే ఒకరోజు అనన్య విక్రమ్లు ఒకే బెడ్ మీద క్లోజ్గా ఉండగా అనన్య అక్క సుష్మా వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ఇక ఈ విషయంగా సుష్మాకి విక్రమ్ మధ్య గొడవ పెద్ద గొడవ జరగ్గా అనన్య తల్లిదండ్రులు కూడా ఈ విషయంగా చాలా సీరియస్ అయ్యి అనన్యని ఇలా వదిలేస్తే ఆమె తర్వాత కూడా ఇలా చేసే ప్రమాదం ఉందని తన చదువు మాన్పించేసి కొన్ని రోజుల్లోనే ఆమెకి పక్క ఊరిలో ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అలా అనన్య జైపూర్కి పక్కనే ఉండే బగ్రు గ్రామానికి చెందిన విశ్వాస్ని పెళ్లి చేసుకుంది. అనన్య అత్త వాళ్ళది ఒక సరుకుల దుకాణం కాగా ఆమె భర్త వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అలా బావతో అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల చదువుకి దూరమై చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్న అనన్య తన అత్త పని చేసుకునే టైంలో షాప్లో కూర్చునేది. అలా షాప్లో కూర్చున్నప్పుడే ఆమెకి అరవింద్ అనే ఒక పెయింటర్ పరిచయం అయ్యాడు.
అతను రోజు ఆమెకి షాప్కి వస్తూ ఉండడంతో అతనికి అనన్యతో పరిచయం మొదలైంది. అలా షాప్కి వచ్చిన అరవింద్తో అనన్య మాట్లాడుతూ, నువ్వు పెయింటర్వి కదా, నా బొమ్మ గీస్తావా అని అడిగింది. దాంతో అరవింద్ ఒక పెన్ను పేపర్ తీసుకుని పది నిమిషాల్లో అనన్య బొమ్మ గీసి ఆమెకు చూపించాడు. దాంతో అనన్య అరవింద్ల పరిచయం పెరుగుతూ అది చిన్నగా కొన్ని రోజులకి అక్రమ సంబంధంగా మారింది. అనన్య తన ఇంట్లో ఎవరూ లేని టైంలో అరవింద్ని పిలిచి అతనితో ఎంజాయ్ చేసేది. అలాగే బయటికి వెళ్తున్నానని చెప్పి అరవింద్తో కలిసి ఒక ఊ పక్క ఊరికి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేది. అయితే ఒకరోజు అనన్య అరవింద్లు క్లోజ్గా ఉన్న టైంలో ఆమె భర్త విశ్వాస్ వాళ్ళిద్దరినీ చూడగా కోపంతో అతను ఆ ఇద్దరిని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. అదంతా జరిగాక కూడా అనన్యలో ఎటువంటి మార్పు లేకుండా మళ్ళీ అరవింద్ని కలవడం మొదలుపెట్టింది. దాంతో అనన్య ప్రెగ్నెంట్ అయింది. కానీ ఆమె ప్రెగ్నెంట్ తన వల్లే అయిందని ఆమె భర్త విశ్వాస్ భావించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక కొన్ని నెలలకి అనన్య ఒక మగపిల్లాడికి జన్మనివ్వగా ఆ తర్వాత కూడా ఆమె అరవింద్తో తన అఫైర్స్ని నడిపిస్తూ అతని మీద ప్రేమతో కన్న కొడుకుని భర్తని వదిలేసి అరవింద్తో లేచిపోయింది. ఆ మరుసటి రోజు అనన్య భర్త విశ్వాస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు రెండు రోజుల్లోనే అనన్య అరవింద్లను పట్టుకొని స్టేషన్కి తీసుకొచ్చారు. ఇక పోలీసుల ముందు అనన్య తనకి అరవిందే కావాలని చెప్పడంతో ఆమె భర్త విశ్వాస్ ఇంకేం చేయలేక అనన్యకు విడాకులిచ్చేసి కొడుకును తన దగ్గరే ఉంచుకున్నాడు. అలా అరవింద్తో వెళ్లిపోయిన అనన్య అతన్ని గుడిలో పెళ్లి చేసుకుని వాళ్ళింటికి వెళ్ళింది. అయితే అప్పటికే పెళ్ళై పిల్లాడున్న అమ్మాయిని తన కొడుకు పెళ్లి చేసుకుని కోడలుగా తీసుకురావడంతో అరవింద్ వాళ్ళ అమ్మకి అది నచ్చలేదు. ఆ కారణంగానే ఇంట్లో రోజు అత్తాకోడల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. ఇక ఒకరోజు అనన్య వాళ్ళ అత్తమ్మ ఆమెను నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటే అరవింద్ అనన్య సురేష్ తన తల్లిని ఆపి అనన్యకి సపోర్టుగా మాట్లాడాడు. దాంతో అనన్యకి తన బావ సురేష్ మీద మంచి ఒపీనియన్ కలిగింది. ఆ తర్వాత కూడా అతను అనన్యకి సపోర్టుగా మాట్లాడుతూ ఆమెకి నేనున్నాను అనే ధైర్యం ఇవ్వడంతో అనన్యకి తన బావ మీద చిన్నగా ఇష్టం మొదలైంది. దాంతో అప్పటి నుండి అనన్య తన బావతో మాట్లాడే విధానమే మార్చేసింది. కావాలని అతన్ని తాకుతూ మాట్లాడుతూ చిన్నగా అతనిలో కూడా కోరికలు రేపింది. అలా భర్త ఇంట్లో లేని టైంలో అనన్య తన బావతో క్లోజ్గా ఉంటూ అఫైర్స్ మొదలుపెట్టింది. అలా ఇంట్లో ఎవరికీ తెలియకుండా బావతో ఎఫైర్ నడిపిస్తున్న టైంలో అనన్య భర్త ఒక యాక్సిడెంట్లో చనిపోగా ఆ తర్వాత ఆమె అత్త అనన్యని ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పింది. కానీ తను ఇంటి కోడలు కాబట్టి ఇక్కడే ఉంటుందని అనన్యకు సపోర్ట్గా సురేష్ మాట్లాడడంతో అనన్య సురేష్ల అక్రమ సంబంధానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. కానీ కొన్ని రోజులకి ఆమె ప్రెగ్నెంట్ అవడంతో అందుకు కారణం సురేషే అని తెలుసుకున్న సురేష్ భార్య తన పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొన్ని నెలలకి అనన్య ఒక ఆడపిల్లకి జన్మనివ్వగా అప్పుడు కూడా సురేష్ ఆమెతో అఫైర్స్ కొనసాగిస్తూనే ఉండడంతో సురేష్ తండ్రి ఆమెను వేరే ఇంట్లో ఉంచి చూసుకోమని చెప్పగా ఆ ఇద్దరు వేరే ఇంట్లో కాపురం పెట్టారు. అయితే ఆ తర్వాత అనన్యకి సురేష్తో గొడవ అవ్వడంతో సురేష్ ఆమెను వదిలేసి తన భార్య పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాడు. దాంతో అనన్య ముందుగా ఒక ఇల్లు, కారు కొనుక్కోవాలని తన భర్తకి రావాల్సిన ఆస్తినివ్వమని అత్తింట్లో అడిగింది. కానీ ఆమె అత్త అందుకు ఒప్పుకోకపోవడంతో ఆ ఆస్తి తన మావయ్య పేరు మీద ఉండడంతో ఎలాగైనా ఆస్తిని తన పేరు మీదకి రాయించుకోవాలని మావయ్యతో కూడా క్లోజ్గా ఉంటూ ఆయన్ని కావాలని రెచ్చగొట్టి అఫైర్స్ నడిపింది. అలా అనన్య తనకు రావాల్సిన ఆస్తిని తన పేరు మీదకి మార్చుకోవాలని చూస్తున్న టైంలో ఆమె మావయ్యకి సడన్గా హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. దాంతో ఆస్తి వ్యవహారం మొత్తం అత్త చేతుల్లోకి వెళ్ళిపోయింది.
ఆమె అనన్యకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనని చెప్పడంతో తన దగ్గరున్న బంగారాన్ని అమ్మగా వచ్చిన రెండు లక్షలతో శంభు అనే ఒక కిల్లర్తో తన అత్తని చంపే ప్లాన్ వేసింది. ప్లాన్ ప్రకారం అతను అనన్య అత్తని చంపి ఆ ఇంట్లో ఉన్న డబ్బు నగలు దోచుకుని వెళ్తూ ఉండగా అది చూసిన పక్కింటి వాళ్ళు పోలీసులకి సమాచారం ఇచ్చారు. అలా పోలీసులు అప్పుడే శంభుని అరెస్ట్ చేయగా అతను అనన్యనే ఈ హత్య చేయమని చెప్పిందని ప్లాన్ మొత్తం చెప్పేశాడు. దాంతో పోలీసులు వెంటనే అనన్యను కూడా అరెస్ట్ చేసిగా పోలీసుల ఇంట్రాగేషన్లో అనన్య నిజం ఒప్పేసుకుంది. పోలీసులు ఆమె స్టోరీ మొత్తం తెలుసుకున్నాక ఆమె భర్త మామయ్యల చావులు వెనక కూడా ఆమె హస్తం ఉందని అనుమానిస్తూ ఆ విధంగా విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం ఈ కేసు కోర్టులో నడుస్తూ ఉందిగా త్వరలోనే ఈ కేసుకి సంబంధించి కోర్టు తీర్పునివ్వనుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.